మిత్రులారా, ఒకసారి ఆలోచించండి. కుర్వ కిష్టయ్య లేదా కొండపురం కిష్టయ్య అనే రైతు యొక్క పొలం ఇది. ఈ బంతి తోట, అదేవిధంగా ఈ యొక్క నిమ్మ తోట గత మూడు సంవత్సరాల నుండి పెంచి పోషించడం అనేది జరిగింది. ఇప్పుడు ఈ త్రిబుల్ ఆర్లో భాగంగా మూడు ఎకరాల పొలం ఈ బంతి తోట, అదేవిధంగా ఈ యొక్క నిమ్మ తోట రెండు కలిసి కూడా పోవడం జరుగుతుంది. దీనికి ఆ రైతు అయినటువంటి కొండపురం కిష్టయ్య చాలా బాధపడుతూ, ఒకవేళ ఇది కనుక త్రిబుల్ ఆర్లో పోయినట్లయితే మేమిగా చనిపోవడమే, అంతకంటే మార్గం లేదు అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. మరి అతన్ని ఆదుకోవాలని మేమంతా కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇప్పుడు ఈ పంట పొలాన్ని చూడడం కోసం మన నవాపేట మండలం నవాపేట మండలం త్రిబుల్ ఆర్ బాధితుల యొక్క జేఏసీ చైర్మన్ అయినటువంటి కృష్ణారెడ్డి గారు వచ్చారు. అదేవిధంగా సలహాదారులు ప్రకాశం పంతులు గారు రావడం జరిగింది, రైతులు రావడం జరిగింది. అదేవిధంగా ఈ పొలం యొక్క రైతు కొండపురం కిష్టయ్య కూడా రావడం జరిగింది. ఒకసారి ఆయన మాటల్లోనే ఒకసారి విందాం, ఆయన ఎంత కష్టపడ్డాడు, ఇది పెంచడానికి ఎన్ని రోజులు పట్టింది, మరి ఆయన యొక్క జీవనాధారమైనటువంటి ఈ పొలం గురించి ఒకసారి ఆయన మాటల్లో విందాం. నీ పేరేం పేరే పెద్ద మనిషి?
నా పేరు కిష్టయ్యప్ప, కొండపురం కిష్టయ్య అంటారు.
మీ ఇంటి పేరేం పేరు? ఇది ఎన్ని ఎకరాలు ఉంటుంది ఈ భూమి?
ఆరు ఎకరాలు ఉంటుంది.
ఆరు ఎకరాల నీది ఒక్కందేనా, మీ అన్నదమ్ములది ఎవరిదైనా?
అన్నలు అన్నదమ్ములు మొత్తం కలిసి ఆరు ఎకరాలు, రెండు ఎకరాలు పోతుంది, ఇంకొక ఎకరా చెప్తున్నది.
ఇప్పుడు ఈ నిమ్మ తోట, ఆ బంతి తోట నీది ఒక్కందేనా?
అది తమ్ముంది, ఇది నాది.
అయితే ఇప్పుడు త్రిబుల్ ఆర్ ఈ రోడ్ లోపల ఈ రెండు పోతున్నాయా, కేవలం నిమ్మ తోట మాత్రమే పోతున్నదా?
ఈ రెండు పోతుంది, రెండు పోతుంది.
రెండు పోతున్నాయా? మరి నీ బతుకు జీవనాధారం ఎట్లా?
ఇక ఇది పోతే జీవనాధారం ఏం లేదు, ఇక సచ్చుడే.
అట్లా అంటే ఎట్లా?
ఆ సచ్చుడే, ఇంకేం పోయింది బతుకైనా ఇంకేం చేస్తాను.
ఈ నిమ్మ తోట పెట్టి ఎన్ని సంవత్సరాలు అవుతున్నది?
మూడు సంవత్సరాలు అవుతుంది.
దీనికి ఎంత ఖర్చు అయింది ఇప్పటి వరకు
ఇప్పటికి మూడు లక్షలు అయింది పెంచడానికి.
పెంచడానికే? నీకు ఎంతమంది పిల్లలు?
నాకు ముగ్గురు బిడ్డలు, ఒక కొడుకు.
ఇప్పుడు ఇప్పటివరకు ఏమన్నా భూమి అమ్మిన వాళ్ళ పెళ్ళిళ్ళకినా?
ఏమమ్మలే
ఏం అమ్మలే. నీ కష్టార్జితంతోనే వాళ్ళని పెంచి పెద్ద చేసినావు, పెళ్ళిళ్ళు చేసినావు.
అంతే, నా కష్టంతో చేసిన.
నీ కొడుకు ఏం చేస్తాడు?
నా కొడుకు కూడా ఇంట్లో వ్యవసాయమే చేస్తాడు, అంతే.
అంతే. ఇప్పుడు పూర్తిగా నీ జీవనాధారం వ్యవసాయమే.
వ్యవసాయమే నాకు ఆధారపడుతున్నాను అంతే.
ఈ పూ ఈ చెట్ల మీదనే ఆధారపడి బతుకుతున్నావు, అంతేనా? మంచిది. ఈ తోట నీదేనా?
మాది పాండు మల్లయ్య.
నీ పేరేం పేరు? మీ నాయన పేరు? ఎన్ని ఎకరాలు ఉంటుంది అది?
అది ఎకరాలు ఉంటుంది, ఎకరాలు
ఇంకా నీకు ఎక్కడైనా భూమి ఉందా? ఇది ఒకటే ఉందా?
అక్కడ ఒక ఎకరా ఎకరాలు ఉంటుంది.
ఇప్పుడు నీ జీవనాధారం ఏంటిది?
నా జీవనాధారం బంతి చెట్లు, ఇది భయంతో మా బతుకు తెరువు అంతే. అవతల ఉన్న భూమి తొండలు గిట్ల గుడ్లు పెట్టాయి, ఈ దాంతో ఏమన్నా బతకగలుగుతాం మేము అంతే.
దీని ఒకవేళ దీని పోతే నీ పరిస్థితి ఏంటిది?
పరిస్థితి ఏమి లేదు, ఈ చావడమే, బతుకు మాత్రం ఏమి లేదు దానికైతే.
ఇప్పుడు ప్రతిదానికి చావడం అనేది పరిష్కారం కాదు కదా.
పరిష్కారం అంటే ఇప్పుడు పో పోయినాక ఏం చేస్తాం మేము, బతికేం చేయాలి చెప్పు?
కూలీ చేసుకోవడానికి చేతనవుతుంది కదా, నువ్వు యువకుడివే కదా.
కూలి ఎట్లా పోతాం చెప్పు? కూలి పోయాము ఇన్ని రోజులకి ఇలా పోలేము, ఇప్పుడు ఎట్లా పోతాం పో పోనీకే?
మీ నాయన ఏం చేస్తాడు?
మా నాయన ఏం చేస్తాడు, ఇంటికానే ఉంటాడు, ఆయన కూడా చేత కాదు.
ఇప్పుడు మరి నువ్వు ప్రభుత్వానికి ఏం డిమాండ్ చేయాలనుకుంటున్నావు?
ఏం డిమాండ్ అంటే భూమి కావాలి మాకు అంతే. మా భూమి మాకే డిమాండ్.
మేము భూమి ఇయ్యమని
భూమి మా భూమి మాకే కావాలి, మేమైతే ఇవ్వము.
మంచి జేఏసీ చైర్మన్గా కృష్ణారెడ్డి గారు మనతో పాటు ఉన్నారు. మరి రైతులను ఉద్దేశించి మరి ఆయన అభిప్రాయం ప్రకారంగా ఏమనుకుంటున్నాడు? మరి త్రిబుల్ ఆర్ రోడ్డును తీసుకురావాలా వద్దా, వ్యతిరేకించాలనా ఆహ్వానించాలనా అనే విషయాన్ని ఒకసారి కృష్ణారెడ్డి గారి మాటలోనే మనం ఒకసారి విందాం. కృష్ణారెడ్డి గారు, మీరు మీ అభిప్రాయం చెప్పారండి. కృష్ణ ఈ యొక్క త్రిబుల్ ఆర్ రావడం వలన లాభమా నష్టమా?
నష్టమే మనకు, లాభం ఏమీ లేదు.
ఎందుకు నష్టం అంటారు? ఇప్పుడు అందరూ అంటున్నారు త్రిబుల్ ఆర్ వస్తే చాలా డెవలప్ అవుతుంది, మా ఉన్నటువంటి భూములకు రేట్లు పెరుగుతాయి, తర్వాత అందరం కూడా ధనవంతులం కావచ్చు అని చాలామంది అనుకుంటున్నారు.
మనం అయితే ఏమైందంటే పక్క పక్క పొలాలకు ధనవంతులు అవుతారు. మనం ఎక్కడైతే మన భూమి పోయినాక మనం ఎక్కడైతాము? మనం ఇంకా నష్టమే కానీ లాభం అయితే లేదు కదా. మనం ఎప్పుడు కూడా నష్టమే, ఇంకా జీవితాంతం నష్టపోతాం కానీ లాభం అనేది మన రైతులకు ఎప్పుడు రాదు. పక్క పొలాల్లో వస్తారు, మనం వాళ్ళకి రూపాయి ఇస్తారా మనకిట? వాళ్ళు ఎవరు ఇవ్వరు. మనం మనకు అనవసరం, మనకు రావద్దు, అయితే మన భూమి తీసుకోవద్దు వాళ్ళు. మన భూమి మనకే కావాలి, మళ్ళీ ఇడిచిపెట్టి ఎక్కడైనా వేసుకొని కానీ మన భూమి మనకి ఇవ్వద్దని ప్రతి రైతులం కూడా కూడి మేము మనం అందరం కూడి కూడా ప్రయత్నం చేస్తున్నాం పోవద్దని.
ఇప్పుడు ప్రభుత్వం కూడా ఏమంటుందంటే ఎంతో కొంత ఈ భూమికి నష్టపరిహారం ఇస్తామని అంటున్నారు. మళ్ళీ మీరేమంటారు దానికి?
నష్టపరిహారం మనకు అవసరం అవసరమే లేదు. మనకు భూమి కావాలి అసలు అంత, అంతేగాని వాళ్ళు ఎన్ని పైసలు ఇచ్చినా మనకు భూమే కావాలి కానీ నష్టపరిహారం అవసరం మొత్తానికి అవసరం లేదు మనకు.
ఇప్పుడు బలవంతంగా లాక్కుంటారు. ఇప్పుడు ఇంతకుముందు లగచర్ల అన్నారు కదా, లగచర్లలు కూడా చాలామంది బలవంతంగా తీసుకొని ఇప్పుడు చెక్కులు ఇస్తామని అది ఇస్తామని ఇది ఇస్తామని బెదిరించడం జరిగింది, కేసులు కావడం జరిగింది, కలెక్టర్ని కొట్టడం జరిగింది. మరి ఇక్కడ మీ యొక్క అభిప్రాయం ఏమంటారు? ఇప్పుడు బలవంతంగా తీసుకున్నారనుకోండి, ఎట్లాగో ఇప్పుడు మొన్న కొంతమంది రాజకీయ నాయకులు అన్నారు ఎట్టి పరిస్థితుల్లో త్రిబుల్ ఆర్ యొక్క సర్వే నంబర్లు వచ్చేసినాయి, అంతా అయిపోయింది, ఇప్పుడు మీరు ఏం చేస్తే ఏం కాదని అంటున్నారు. మరి మీరేమంటారు మీ మాటలలో?
అసలు మేము ఇయ్యదలుచుకోలేదు కదా, వాళ్ళు వచ్చినా మేము ఇయ్యము ఇక్కడ. ఏమైనా తయారే, సావనికే తయారు, పోనికే తయారు, ఉండనికే తయారు. మేము మాత్రం భూమి ఇయ్యనికే తలుచుకోలేము. ప్రభుత్వానికి మేము అసలు భూమి ఇయ్యము ఇక్కడ. రైతులం అందరం కూడా భూమి ఎలాంటప్పుడు కూడా భూమి ఇయ్యము. తగచలరలాగా జరగవచ్చు, జరిగినా రెడీ ఉంటాం మేము ఇక్కడ. ఏమైనా తయారు, సావనికైనా తయారు, సంపనికైనా తయారు ఉన్నాం చూడు, పక్కా చెప్తున్నాను నేను.
ఇప్పుడు ఇంకొక మాట, ఇప్పుడు సరే నష్టపరిహారం అంటే ఒప్పుకుంటలేరు.
ఒప్పుకోము.
ఇప్పుడు భూమికి భూమి ఇస్తామని ఎక్కడైనా ప్రభుత్వ ఆధీనంలో ఉన్నటువంటి ప్రభుత్వ భూమి లేదా అసైన్ ల్యాండ్ లావని పట్టాలు ఉన్నాయనుకోండి, అవి ఇస్తామనంటే మరి మీరు తీసుకోగలుగుతారా?
నేను ఇంకోటి ఏం చెప్తున్నా అంటే లవాన్ పట్టాలు ఇస్తే పనికిరావు. లావాన్ పట్టం మీకు అమ్ముకోనికి రాదు, అది తిననీకి రాదు. ఏనో తీసుకుపోయి గుట్టల పండు ఇస్తే రాళ్ళు రప్పలు పొదలు ఉంటాయి. మేము ఏం చేసుకోవాలి? భూమి తీసుకొని మాకు అవసరం లేదండి, భూమి అవసరం లేదు, మాకు భూమి వద్దే వద్దు, మా భూమి మాకే కావాలి, మాదే మేము చేసుకొని బతకగలుగుతాం. అంతేగాని ఎక్కడ భూమి వెనకే తీసుకోనికి అవకాశం లేదు, తీసుకోము కూడా. మాకు ఖచ్చితంగా మా భూమి మాకు కావాలి. రైతులం అందరం దీని గురించే ప్రతిరోజు పోరాడుతున్నాం కాబట్టి మాకు భూమి అవసరమే లేదు, మా భూమి మాకే కావాలి.
లావణ్య లావణ్య పట్ లావణ్య పట్టలు కానీ ఇంకోటి సారవంతమైన భూమి ఇవ్వనప్పుడు సా ఇంత సారవంతమైన భూమి విడిచిపెట్టి ఆ పొలంలో మేము ఏం పండించగలుగుతాము? ఏం ప ఏం పండించి మేము మా కుటుంబాలను పోషించగలుగుతాము చెప్పండి? ఇప్పుడు మాది ఇక్కడ బావి ఉంది. వీళ్ళ ఇక్కడ వీళ్ళ పరిస్థితి చూస్తే ఎంత పుష్కలమైన వాటర్ ఉంది, ఎంత మంచి పంటలు పండిస్తుర్రు. ఇంత మంచి పంటలు పండించే భూమిని విడిచిపెట్టి ఎక్కడో అసైన్డ్ ల్యాండ్ భూమి ఇచ్చి మామూలుగా చిలకలు బరకలు ఇస్తే ఏం చేయగలుగుతాం? దాన్ని దాన్ని దాంట్లో ఏ బోర్ వేస్తే బోర్ పడతా ఇంచుమించు ఇప్పుడు ఇప్పటి పరిస్థితిలో ఒక వెయ్యి పదిహేను వందల ఫీట్లు వేసిన నీళ్ళు వాటర్ రాని పరిస్థితి ఉంది. ఇక్కడ పుష్కలమైన వాటర్ ఉంది. దాన్ని సాగు చేసి డెవలప్ చేసే వరకు మా ప్రాణాలు మా జీవితం సరిపోతుంది దానికి. దాని తర్వాత ఏం చేస్తాము, ఏం బతుకుతాము? ఉన్నదాన్ని కాపాడి వేస్ట్ భూములలో రోడ్లు వేసుకోండి కానీ మంచి పొలాలు తీసేసుకుంటే ఏం లాభం గవర్నమెంట్ గిన్న? అది గిన ఒకసారి ఆలోచించాలి. ఇప్పుడు ఇంకోటి, మనకు అడవి ప్రాంతంలో పోతే ఇప్పుడు ఈ ఇప్పుడు ఇప్పుడున్న అలాట్మెంట్ త్రీ త్రిబుల్ ఆర్ ప్రకారము తొంభై తొమ్మిది శాతము వ్యవసాయం భూమి పోతుంది, వన్ పర్సెంట్ మాత్రమే మన కట్టడాలు పోతున్నాయని ఒకటి పేపర్ స్టేట్మెంట్లో చూసినాం. తొంభై ఆరు శాతం తొంభై తొమ్మిది శాతం వ్యవసాయ భూమి అంటే భవిష్యత్ తరాలకు అది నష్టమే కదా. వ్యవసాయ భూమి పోయినప్పుడు నష్టం అవుతుంది కానీ లాభం కాదు కదా. ఇప్పుడు అటవీ ప్రాంతంలో అనుమతులు కావాలంటారు. అనుమతులు కావాలన్నప్పుడు మరి వ్యవసాయ భూమికి అనుమతులు తీసుకొని చేయాలి కదా. అనుమతులు లేకుండా చేయడము ఇది ఏదేదో వాళ్ళు వాళ్ళు ఇష్టం ఉన్న ప్రకారం ఏ దాంట్లో అంటే అనుమతులు లేదు అవసరం లేదు, రైతులు ఎట్లా అంటే అట్లా తొక్కి పడేయచ్చు అని. అంతేగాని ఇప్పుడు అనుమతులు తీసుకోండి, దానికి భవిష్యత్ తరాలకు పని చేస్తుందా పని చేయదా? ఇప్పుడు మన ఒకటి అటవీ ప్రాంతం నరికేయడం వల్ల జీవనాధార మన ఆక్సిజన్ తక్కువ అవుతుందని దానికి ఒకటి తక్కువ అవుతుందని అవసరం ఉంది. మరి వ్యవసాయం మంచి పొలాలు మూడు పంటలు పండించే కూరగాయల పంటలు వ్యవసాయం పోయినప్పుడు అదిగిన మనుషులకు అవసరం కదా తినడానికి. ఆక్సిజన్ ఎట్లా అవసరము, తాగడానికి నీరు అవసరము, ఇప్పుడు తినడానికి మన తినడానికి కూరగాయలకి అవసరం కాబట్టి దాని ప్రకారంగా ఆలోచించండి. ఇది ఒకసారి ఆలోచించండి, మేధావులు అందరూ ఆలోచించాలి. భవిష్యత్ తరాలు నష్టపోతారా లాభపడతారా దీని ప్రకారంగా. మంచి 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 పొలాల పైన రోడ్లు వేసి మామూలు పొలాలు ఉంచుకుంటే నా నష్టం ఏంది? మా ఖరాబు ఉన్న పొలాల పైన రోడ్లు వేసుకొని మంచి పొలాలు కాపాడుకుంటే ఎట్లా ఉంటుంది అని ఒకసారి ఆలోచించి దాని ప్రకారంగా ఫాలో కావాలని మేము అడుగు మేము కోరుకుంటున్నాం. రైతుల ప్రకారంగా మంచి వ్యవసాయం ఇంచుమించు ఇక్కడ చూడండి, వీళ్ళని కిష్టయ్య గారు వాళ్ళ ఇంచుమించు పదిహేను మంది ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు.
వాళ్ళ జీవనాధారం మొత్తం దీనిపైనే. వాళ్ళు పంటలు పండించుకొని మంచి కష్టపడి వాళ్ళు తరతరాలుగా బతుకుతున్న వ్యవసాయం పైన ఇప్పుడు వాళ్ళు పదిహేను మంది ఏం కావాలి? కూలీ చేయాలంటే ఏడ కూలీ చేస్తారండి? కూలీ ఏ బతకగలుగుతారా? వ్యవసాయం మంచి వ్యవసాయదారుడు పోయి కూలీ చేయడం అంటే ఎంత సిగ్గుచేటు పని. ఒక వ్యవసాయం నష్టపరచకండి. మంచి విధాలు క్షేత్ర ఇప్పుడు ఫీల్డ్లో రండి, ఫీల్డ్లో వచ్చి మంచిది చెడుది ఆలోచించండి. పక్క పొలాలు మంచిగా ఉన్నాయా, చెడు ఎక్కడ ఏ రూట్లో బాగుంది లేదు, అన్నీ ఉన్నాయి. అది మన గవర్నమెంట్ దగ్గర అన్ని సౌకర్యాలు ఉన్నాయి. మంచిది చెడుది మొత్తం రాష్ట్రం అంతా ఎత్తుకండి. ఇప్పుడు మన దేశంలో మన భారతదేశము వ్యవసాయంతో వ్యవసాయం వెన్నుముక. మన దగ్గర ఎట్లాంటి పెట్రోల్ కానీ దొరకదు, ఎట్లాంటి దొరకదు. ఈ వ్యవసాయాన్ని కాపాడండి. ప్రపంచ దేశాలకు మనము మనం ఆహార ధాన్యాలు ఉత్పత్తి చేసి ఎగుమతి చేస్తున్నాం. ఎగుమతి చేస్తున్నప్పుడు మనం కాపాడితే ఫ్యూచర్లో ఎన్ని సంవత్సరాలకు ఉన్నా మన భారతదేశమైనా ప్రపంచం మొత్తం ఆధారపడే పరిస్థితి వస్తుంది. అంతేగాని అంత మంచి అవకాశాన్ని తీసేసుకొని మనం బయట దేశాల ఈ కాంక్రీట్ జంగాలు రోడ్లు వేసుకుందామా, పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టుకొని చేస్తే ఫ్యూచర్లో మనదిగిన ఒక అమెరికాను ఒక మన ఫారెన్ కంట్రీ లాగా తయారైనాక వేరే దేశాల నుంచి ఆహార పదార్థాలు తీసుకొని కొనుక్కొని పరిస్థితి వస్తుంది. అప్పుడు మన దగ్గర కొనుక్కోవడానికి పైసలు ఉండవు, అమ్ముకోనికి బిల్డింగ్లు ఉండవు. అప్పుడు ఏమీ చేయలేని పరిస్థితి ఉంది. కాబట్టి అందరూ అందరూ మేధావులు దయచేసి ఆలోచించండి, మా రైతుల పరిస్థితి ఆలోచించండి. నమస్కరించి చెప్తున్నాము, రైతుల పరిస్థితి ఆలోచించుకొని మాకు సరైన న్యాయం చేయండి. న్యాయం చేసిన ప్రకారంగానే చేయండి.
సరే.